ప్రాంతం నుంచి స్ప్రెడ్ అయినప్పుడు ఉత్తరానికి పోయిన వాళ్ళని వంగ అన్నారు, తూర్పుకు పోయిన వాళ్ళని కళింగ అన్నారు, దక్షిణానికి పోయిన వాళ్ళని తెన్గా అన్నారు. Then అనే పదానికి దక్షిణం అనే అట్లా అర్థమో, కిళక్ అనే పదానికి తూర్పు అనే పదం, వా వడగు, వంగ, అదే వడక్కాన్, ఈ పదాలకి ఉండే ఇది ఉత్తరం అని అర్థం. ఈ రకంగా ఈ భాష ఒక ఒక భాషా కుటుంబము మూడు వైపులుగా వెళ్ళినప్పుడు కళింగము అనే పేరు వచ్చింది. ఈ తూర్పులో కూడా మనకి కళింగ తీరానికి ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇప్పుడు ఏదో మనం ఏమనుకుంటాం అంటే గోదావరి వాళ్ళు కళింగం కాదు, పెదవాడోళ్ళు కళింగం కాదు అని. ఒక్కసారి మనము భారతదేశం మ్యాప్ చూడండి. కృష్ణా మౌత్ దగ్గర, కృష్ణా ముఖద్వారం దగ్గర తీరము తూర్పుకు తిరుగుతుంది. కాళీపట్నం అక్కడే ఉంది, మచిలీపట్నానికి పదిహేను మైళ్ళ దూరంలో కాళీపట్నం. ఇంకొంచెం పైకి వస్తే కోరింగా, కొరింగా అనేది కళింగమే. రా ళా అనే పదాలన్నీ ఒకటే. కోరంగి, ఇవన్నీ కళింగమే. ఇట్లా వస్తే మనకి కళింగం అనేది ఎక్కడ ఎండ్ అవుతుందంటే బరంపురం దగ్గర ఎండ్ అయిపోద్ది, మ్యాక్సిమం ఛత్రపూర్. ఎందుకు అంటే చిలక సముద్రం నుంచి కొల్లేరు సముద్రం దాకా ఉన్న ప్రాంతాన్ని కళింగం అన్నారు. మీ మూడు మూడు జిల్లాలే కళింగం అనడానికి మీరెవరండి? ఎంత ధైర్యం! విజయవాడకు తూర్పు నుంచి కళింగం స్టార్ట్ అవుతుంది. అదే రకం కర్ణాటకం, కరినాడు అనేది నల్లరేగడి నేలల్ని కర్నాడు అన్నారు. శ్రీనాథుడు పుట్టింది పాకనాట్లో, అంటే ఒంగోలు గుంటూరు జిల్లాల్లో పుట్టి, అప్పటి గుంటూరు నెల్లూరు జిల్లాల్లో పుట్టి ఆయన అన్నాడు నా భాష కర్ణాటక భాష అన్నాడు. అంటే కర్ణాటక పోయాడా? ఇదే కర్ణాటక. మైసూరు రాజులు ఎప్పుడైతే తూర్పు కోస్తాని పరిపాలించడం మొదలెట్టారో వాళ్ళని వాళ్ళు కర్ణాటకకి మేము రాజులము, కింగ్స్ ఆఫ్ కర్ణాటక అని చెప్పుకున్నారు. మనం ఆ కర్ణాటక అనే ప్రాంత నామాన్ని తీసుకుపోయి మైసూరుకి కట్టబెట్టాం. అలాగే ఇవాళ ఉత్కళము అనేది ఎక్కడో లేదు, శ్రీకాకుళం పైనుంచి ఉత్కళమే. మధ్య కళింగం, దక్షిణ కళింగం, ఇవన్నీ డివిజన్స్. మనకి ఎంతసేపు ఒక